లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో 20% ఆదా చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure Hospital, Madhapur, Hitech City, Hyderabad నుంచి మాట్లాడుతున్నానండి. ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి నడువు నొప్పులు, బ్యాక్ పెయిన్. ఈ నడువు నొప్పులు ఎందుకు వస్తున్నాయి, దానికి గల కారణాలేంటి, ఒకవేళ వస్తే నివారణ మార్గాలేంటి అనే విషయం మీద మనం ఈరోజు వివరంగా తెలుసుకుందామండి. నడువు నొప్పులు ఈ రోజుల్లో ప్రజల్లో 70% నుంచి 80% వరకు కూడా ఈ నడువు నొప్పులతోటి విపరీతంగా బాధపడుతున్నారండి మన ప్రజలు. ఈ నడువు నొప్పులకి రావడానికి గల ప్రధాన కారణాలు ఏంటో మనం తెలుసుకుంటే, ముఖ్యంగా మనం తీసుకునేటువంటి ఆహారం అనే విషయం మీద మనం తెలుసుకోవాలండి. ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాం, మన జీవనశైలిలో మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారానే మనకి జాయింట్ పెయిన్స్ కానీ, మనకి నడువు నొప్పి కానీ వస్తున్నాయండి. అంతే తప్పితే ఏ వైరస్ బ్యాక్టీరియా వచ్చి మనకి నడువు నొప్పులు తెప్పిట్లేదండి. మనం తీసుకునేటువంటి ఆహారం ద్వారానే వస్తున్నాయండి. ఈ రోజుల్లో తీసుకుంటే యువత దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా ఆహారపు అలవాట్లు మారినాయండి. ఈ ఆహారపు అలవాట్లు ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా సరే ఆ రోడ్ సైడ్ ఫుడ్ ఆర్టిఫిషియల్ అండి. వాళ్ళు ఏం కలుపుతారో మనకు తెలియదు. ఆర్టిఫిషియల్ టేస్ట్ కోసం విపరీతమైనటువంటి కెమికల్స్ కలిసినటువంటి టేస్ట్ ఐటమ్స్ కలుపుతారండి. అవన్నీ కూడా మన శరీరంలోకి వెళ్ళి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేసి ఈ నడుము నొప్పులు రావడం, మోకాలు నొప్పులు రావడం, అసలు జీవనశైలి విధానంలో ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా తమ శరీరం మొత్తాన్ని కూడా పాడు చేసుకోవడం జరుగుతుందండి. మనకండి ఇది నడుము నొప్పులు మనకి ప్రధానంగా ఇవి స్పైన్ కార్డ్ అండి. ఈ స్పైన్ కార్డ్లో మనకి 4 విభాగాలు ఉంటాయండి. ఇది సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
ఈ స్పైన్ కార్డ్లో ఇది సర్వైకల్ రీజన్ అండి. అంటే C1 నుంచి C7 వరకు డిస్కులు ఉంటాయి. ఇది డోర్సల్ రీజన్. D1 నుంచి D12 వరకు డిస్కులు ఉంటాయి. ఇది లంబార్ రీజన్ అండి. L1 నుంచి L5 వరకు డిస్కులు ఉంటాయి. ఇది సాక్రియల్ రీజన్. S1 నుంచి S5 వరకు కూడా డిస్కులు ఉంటాయి. ముడ్డి పూస అంటాం దీన్ని. మనకి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ కరెక్ట్గా ఇక్కడ స్టార్ట్ అవుతుందండి. బ్రహ్మరంధ్రం అంటాం. ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ ఇలా వచ్చేసి కొన్ని నరాలు అరిచేతులు ఎండ్ అవుతాయండి. ఇలా కొన్ని నరాలు వచ్చి ఈ అరిచేతిలో ఎండ్ అవుతాయి. మిగతా నరాలు ఈ వెన్నుపాముకి అటువైపు ఇటువైపు అల్లికల్లాగా వచ్చేసి ఈ కాళ్ళల్లో ఈ పాదం దగ్గర ఎండ్ అవుతాయి. ఇలా కాళ్ళలోకి వచ్చేసి ఈ పాదం దగ్గర ఎండ్ అవుతాయి. అయితే ఈ వెన్నుపాములో రెండు ఇవన్నీ కూడా వెన్నుపూసలండి. ఈ ప్రతి రెండు వెన్నుపూసలకు మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది. మెత్తటి పదార్థం అండి. రెండు వెన్నుపూసల మధ్యలో ఫిట్గా ఉంటుందండి డిస్క్. ఈ విధంగా ఈ ప్రతి రెండు వెన్నుపూసల మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఈ మనం తీసుకున్నటువంటి ఆహారం ద్వారా మనకండి మార్నింగ్ 7 to 9, మధ్యాహ్నం 12 to 1, సాయంత్రం 6 to 7 మధ్యలో జఠరాగ్ని అనేటువంటి డైజెస్టివ్ జ్యూసెస్ మనకి డైజెస్టివ్ సిస్టంలో పుడతాయండి. ఎందుకంటే ఆ టైంలో మనం ఆహారం వేస్తే డైజెస్ట్ చేయటానికి శరీరము ఆటోమేటిక్గా ఆ రసాలని ఉత్పత్తి చేస్తుందండి. మనము కనుక ఆ టైంలో కనుక ఏదో ఒకటి ఆహారం వేయలేదనుకోండి, ఆ డైజెస్టివ్ జ్యూసెస్ అంతా కూడా విపరీతమైనటువంటి వేడిగా ఉంటుందండి. ఆ వేడిగా ఉన్నటువంటి ఆ రసాయనాలు, ఆ యాసిడ్స్ శరీరం మొత్తం పైకి పోతాయండి. ఒకవేళ ఆ టైంలో కనుక మా ఆల్కలైన్ ఫుడ్ కాకుండా అసిడిటీ ఫుడ్ లాంటివి, హార్డ్ ఫుడ్ లాంటివి వేసామనుకోండి, అంటే బజ్జీలు కానీ, బోండాలు కానీ, పూరీలు కానీ, నాన్ వెజ్ ఇటువంటి ఐటమ్స్ వేసారంటే డైజెస్టివ్ సిస్టమ్ విపరీతంగా బాధపడుతుందండి. డైజెస్ట్ చేసేటువంటి ప్రాసెస్లో ఆ హార్డ్ ఫుడ్ని డైజెస్ట్ చేసే ప్రాసెస్లో పుట్టేటువంటి వేడి చాలా ఎక్కువ ఉంటుందండి. ఆ వేడి ఏం చేస్తుందంటే మనకి ఈ మన డైజెస్టివ్ సిస్టమ్ వెనకే ఉన్నటువంటి మన వెన్నుపాముకి, వెన్నుపూసకి విపరీతంగా కొడుతుంది అంటుంటుందండి. ఈ వేడి, పుట్టినటువంటి వేడి దీనికి తగులుతూ ఉంటుంది. ఇప్పుడు నుంచి కాదండి, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతినిత్యము మనం కనుక అసిడిటీ ఫుడ్ తీసుకుంటే ఆ పుట్టినటువంటి వేడి అప్పుడు మనకి ఏమీ తెలియదు. మంచిగా తింటాం, డైజెస్ట్ అయింది, మన పని మనం చేసుకుంటాం. ప్రతినిత్యం అంతే జరుగుతూ ఉంటుంది. అయితే అది లోపలికి వెళ్ళి ఆ వేడి ఏం చేస్తుందంటే ఈ వెన్నుపూసల మధ్యలో ఉన్నటువంటి ఈ డిస్క్ని సైజు తగ్గే విధంగా చేస్తుంది. ఎట్లా? ప్రతినిత్యం వేడి తగిలేసరికి ఆ డిస్క్ సైజ్ అనేది తగ్గిపోతుందండి. ఎప్పుడైతే డిస్క్ సైజ్ తగ్గిపోతుందో రెండు వెన్నుపూసల మధ్యలో ఆ డిస్క్ ఊగులాడుతూ ఉంటుంది. మనము అటుంగినప్పుడు ఇటొంగినప్పుడు ఏం చేస్తుందంటే ఈ పక్క నుంచి నరాలు వెళ్తాయి అని చెప్పాను కదా, ఆ డిస్క్ పక్కకు వచ్చేసి ఈ పక్కన ఉన్నటువంటి నరం మీద పడిపోతుంది. రెండోది డిస్క్ బల్జ్ అవుతుంది. ఈ నరం మీద పక్కకు జారి పడిపోవడాన్ని డిస్క్ ప్రొలాప్స్ అంటాం, డిస్క్ స్లిప్ అంటాం. ఇంకొకటి డిస్క్ బల్జ్ ఉంటుంది. ఆ డిస్క్ బల్జ్ అంటే ఈ డిస్క్ అనేది లోపల బుడగలాంటిది వచ్చి పక్కనే వెళ్తున్నటువంటి ఆ నరాన్ని ఒత్తుతూ ఉంటుంది. లేదంటే ఆ డిస్క్ మీద పగుళ్ళు వచ్చేసి, పగుళ్ళు ఎందుకు వస్తాయి అంటే మన ఆహారపు అలవాట్ల వలన ఆ వేడికి పుట్టినటువంటి ఆ వేడికి పగుళ్ళలాగా వచ్చి మనకి బబుల్ గమ్లో కనుక లోపల జ్యూస్ లాంటి పదార్థం ఉంటుంది. అదేవిధంగా ఈ డిస్క్ లోపల జ్యూస్ లాంటి పదార్థం ఉంటుందండి. ఈ పగుళ్ళ ద్వారా ఆ జ్యూస్ లాంటి జెల్లీ లాంటి పదార్థం బయటకు వచ్చి పక్కనే ఉన్నటువంటి ఆ నరం మీద పడుతుంది. స్లిప్ అయినా డిస్క్ బల్జ్ అయినా స్లిప్ అయి నరం మీద పడినటువంటి డిస్క్ని తీయనంతకాలం జీవితాంతం ఆ నొప్పి అలానే ఉంటుంది. అయితే దానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఆపరేషన్, రెండోది న్యాచురల్ ట్రీట్మెంట్. ఆపరేషన్ ఏం చేస్తారంటే హోల్ చేసేసి ఆ డిస్క్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసేస్తారండి. మనకి ఇంకోటి ఏంటంటే ఈ డిస్క్ వెళ్ళి నరం మీద పడింది కదా, కొన్నాళ్ళకి ఏమవుతుందంటే డిస్క్కి నరానికి అటాచ్మెంట్ ఎక్కువైపోయి కలిసిపోతాయి. ఎప్పుడైతే ఆపరేషన్ చేసే క్రమంలో ఆ డిస్క్ని ముక్కలు ముక్కలు కట్ చేస్తారో, నరం కనుక కట్ అయింది అనుకోండి, కొంచెం కట్ అయినా కాళ్ళు పడిపోతాయి. మెడ దగ్గర నరం కట్ అయితే చేతులు పడిపోతాయి, కాళ్ళు పడిపోతాయి. మళ్ళా స్క్రూలేసి ఇక మామూలు అప్పుడైతే మామూలుగా నొప్పితోనూ అటు ఇటు ఏదో పనులు చేసుకునే వాళ్ళు ఆ స్క్రూలేసి ఫిట్ చేసేసరికి ఇటు వంగలేరు, అటు పనుకోలేరు, ఇటు నిలబడలేరు. ఆపరేషన్ చేయించుకున్న 95% ఫెయిల్ అయిపోతూ ఉంటాయండి. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత ఎందుకు చేయించుకున్నారా భగవంతుడా అని చెప్పేసి చేయించుకున్నటువంటి ప్రజలు విపరీతంగా బాధపడుతున్నారండి. రెండోది న్యాచురల్ అండి. ప్రకృతి పరంగా శరీరము తన ధర్మాన్ని తాను నిర్వర్తించటానికి ఈ నడుం దగ్గర ఏం చేస్తామంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా, ఆక్యుపంచర్ అండ్ న్యాచురోపతి వైద్య విధానం ద్వారా, ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఫస్ట్ ఇక్కడ ఇప్పుడు సపోజ్ ఈ డిస్క్ వెళ్ళి నరం మీద పడింది కదా, అక్కడ గ్యాప్ వచ్చి డ్రై అయిపోతుందండి. మన ఆక్యుపంచర్ వైద్య విధానం ద్వారా ఫస్ట్ ఇక్కడ జిగురు పదార్థాన్ని పుట్టిస్తాం.
ఎప్పుడైతే జిగురు పదార్థం పుట్టిందో అక్కడ జీవం అనేది ఏర్పడి మనకి స్పైన్ అలైన్మెంట్ అనేటువంటి ఒక సిస్టమ్ ఉందండి. స్పైన్ అలైన్మెంట్ మనం ఏం చేస్తామంటే ఈ స్పైన్ అలైన్మెంట్లో ఈ సపోజ్ మనం ఒకటి L4 L5 or L5 S1 ఈ డిస్క్లు ఏమన్నా బల్జ్ అవ్వడము, స్లిప్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతాయి కదండి. అది మనకు తెలుసు. కానీ మిగతా ఈ డిస్క్లు కూడా కొంచెం అటు ఇటు వెళ్ళడానికి మనకు తెలియదు. కానీ ఎంఆర్ఐ ఇటువంటివి చేసేస్తే మనకు తెలుస్తుందండి. కొంచెం రెడీగా ఉంటాయి అటు ఇటు వెళ్ళటానికి. మనకి స్పైన్ అలైన్మెంట్ దాకా ఏం చేస్తామంటే ఆ స్పైన్ అలైన్మెంట్లో ఇటువైపు అటువైపు వెళ్ళటానికి రెడీగా ఉన్నటువంటి డిస్క్లను కూడా సెట్ చేసేస్తామండి. మనకి అంటే మనం ఒక దానికి ట్రీట్మెంట్ ఇస్తే మిగతా డిస్క్లను కూడా సెట్ చేసేస్తామండి. ఎప్పుడైతే మనం స్పైన్ అలైన్మెంట్ ద్వారా, ఆకుపంచర్ అండ్ న్యాచురోపతి ద్వారా ప్రకృతి పరంగా శరీరాన్ని తనకు తాను రిపేర్ చేసుకునే విధంగా మనం దారి చూపిస్తున్నామండి. మనం ఇక్కడ ఏ ఆపరేషన్లో ఉండో ఏముండో మన శరీరానికి వచ్చినటువంటి ప్రాబ్లమ్ని న్యాచురల్గా ప్రకృతి పరంగా ఆ డిస్క్లను తీసుకెళ్ళి మళ్ళీ దానిలో ప్లేస్ చేసి స్టెమ్ సెల్స్ థెరపీ ద్వారా ఆ డిస్క్ సైజు పెరిగేటట్టు చేసి మళ్ళా ఫిట్గా వచ్చేటట్టు చేస్తామండి. ఈ విధంగా మనము ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ అంటే న్యాచురోపతి వైద్య విధానం ద్వారా ఈ నడువు నొప్పి, మెడ నొప్పి, సయాటికా ప్రాబ్లం మొత్తాన్ని 100% 100కి 100% క్యూర్ చేస్తున్నామండి. మన మెగా లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో మాదాపూర్లో ఉందండి, హైటెక్ సిటీ దగ్గర, హైదరాబాద్. మీలో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైనా సరే ఈ సమస్య బాధపడుతున్నట్లయితే తప్పనిసరిగా మీరు మమ్మల్ని సంప్రదించండి. ఆ పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వేసుకొని కిడ్నీని ఒక దానికి మనం తగ్గిద్దామనుకుంటే ఇంకొకటి పాడైపోతుందండి. ఈ పెయిన్ కిల్లర్స్ వేసుకొని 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 ఆ కిడ్నీలు కాస్త చచ్చిపోతున్నాయండి. కిడ్నీలు పాడైపోతున్నాయి, లివర్ పాడైపోతుంది. ఇప్పుడు తెలియట్లా పెయిన్ తగ్గుతుంది అనుకుంటున్నారు, కానీ ఈ పెయిన్ కిల్లర్స్ వలన ఆ వైటల్ ఆర్గన్స్, ప్రధానమైనటువంటి అవయవాలు పాడైపోతున్నాయని తెలుసుకోలేకపోతున్నారండి. సో మనం ప్రకృతి పరంగా మనం వచ్చినటువంటి సమస్యని, నడుము నొప్పి కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, పారాలసిస్ కావచ్చు, PCOD, ladies problems, diabetes, BP, thyroid ఏవైనా సరే న్యాచురల్గా ప్రకృతి పరంగా మన mega life nature cure acupuncture హాస్పిటల్లో 100కి 100% క్యూర్ చేస్తున్నామండి. మీలో ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే మమ్మల్ని తప్పనిసరిగా సంప్రదించండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ doctor Venkat Jajula, mega life nature cure hospital, Madhapur, Hyderabad.